మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కొనసాగించడానికి గాను అన్ని విధాలుగా మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా టీచర్స్ కూడా దీనికి పూర్తిగా సహకరించాలని కోరుతున్నాను. అంతేకాకుండా అటు క్వాలిటీని కూడా పెంచుకునేటటువంటి అంశంలో మనము ముందునే ఉన్నాము. సో మీ అందరికీ తెలిసినటువంటి వాస్తవం ఏంటంటే, ఫెయిల్ అయిన వాళ్ళని మళ్ళీ మెయిన్ స్ట్రీమ్లో వాళ్ళు క్వాలిఫికేషన్స్ అక్వైర్ చేసుకొని ఫ్యూచర్లో వాళ్ళు ఉద్యోగాలు లేకపోతే వాళ్ళకు తగ్గినటువంటి ప్రొఫెషన్స్ని ఎంచుకోవడానికి అవకాశం కల్పించేటటువంటి ఓపెన్ స్కూల్ సిస్టంలో పిల్లల్ని అడ్మిషన్స్ తీసుకునే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. సో ఫార్ జిల్లాలో, స్టేట్లోనే మన జిల్లా మోర్ దాన్ టార్గెట్ ఫిఫ్టీ పర్సెంట్ టార్గెట్తో ముందంజలో ఉంది. అది ఇంకా అడ్మిషన్స్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇది త్వరలోనే పూర్తి చేసి అందరికీ కూడా ఈ ఓపెన్ స్కూల్ సిస్టంలో భాగస్వామ్యం చేసి ఎవరు కూడా చదువుకోని వాళ్ళు ఉండొద్దు. తర్వాత వాళ్ళ యొక్క ప్రొఫెషన్ డెవలప్మెంట్కి ఉపయోగపడే విధంగా ఎవరైనా అనుకోని కారణాల వల్ల వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమత సరిగా లేనందువల్ల చదువుకోని వాళ్ళని ఈ స్ట్రీమ్లో భాగస్వామ్యం చేయడం ద్వారా హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఎక్వైర్ చేయడము ఓపెన్ స్కూల్ యొక్క ఉద్దేశము. దీంతో పాటుగా ఉల్లాస్ అంటే అడల్ట్ ఎడ్యుకేషన్, మన తెలంగాణ లిటరసీ.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినము మరియు గురువు పూజోత్సవము ఉత్తమ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమం కలెక్టరేట్ హన్మకొండలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నటువంటి మండలి వైస్ చైర్మన్ బండ ప్రకాష్ గారు మరియు హన్మకొండ జిల్లా కలెక్టర్ గారు స్నేహ శబరీష్ గారు మరియు డిఈఓ వాసంతి గారు మరియు ఉపాధ్యాయులకు, మీడియా మిత్రులకు ఈరోజు ప్రత్యేకంగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు తీసుకున్నటువంటి ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు టీచర్స్ డే సందర్భంగా ఇక్కడ విచ్చేసిన గౌరవ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ గారికి, టీజీ మైనారిటీ కమిషన్ సభ్యులకు, డిఈఓ గారికి, D I E O, other district officers and all the respected teachers. Once again, happy Teachers Day to all of you. So నా ముందు మాట్లాడిన స్పీకర్స్ చాలా రెలవెంట్గానే మాట్లాడారు. How is education important to all of us? Definitely, అంటే I think education is a single most thing. లైఫ్లో ఏదైనా ఎలివేషన్ రావాలి అంటే from one strata of the society నుంచి ఇంకొక స్ట్రాటా ఆఫ్ the సొసైటీకి వెళ్ళాలి అంటే డెఫినెట్లీ విద్య ఒక్కటే ఆ ఎలివేషన్ ఇవ్వగలదు లైఫ్లో ఎవరికైనా కానీ కూడా. అండ్ ఆ ఎలివేషన్కి సహాయపడే టీచర్సే దానికి ముఖ్యమైన కారకులు. ఈరోజు మన దేశం ఇంతమంది ఐఏఎస్లని, ఐపీఎస్ని, డాక్టర్స్, ఇంజనీర్స్, సైంటిస్ట్లని, టీచర్స్ని ఇవ్వగలుగుతుంది అంటే డెఫినెట్లీ మీలాంటి చాలామంది టీచర్స్ కృషి ఉంది దీంట్లో. We acknowledge all your efforts and services. ఇదే కాకుండా, అంటే ఒక ఎడ్యుకేషనే కాకుండా గవర్నమెంట్ ఇచ్చే ఎనీ వర్క్కి మీరు చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి, అంటే I cannot imagine conducting elections or census without you. Okay, nobody, no government can imagine. So మీరు మీరంత స్పాంటేనియస్గా ఆర్ అంత కలెక్టివ్గా వచ్చి ఇవన్నీ చేస్తారు కాబట్టి ఇట్లాంటి నేషనల్ యాక్టివిటీస్ కూడా, కాన్స్టిట్యూషనల్ యాక్టివిటీస్ కూడా చాలా సక్సెస్ఫుల్ అవుతాయి. We really thank you for all your services. ఇంకొక విషయము, సో ఏ టీచర్ అనేది బెస్ట్ టీచర్, వర్స్ట్ టీచర్ అనేది ఎవరు ఉండరండి. Every teacher teaches or every teacher inspires the students in a different way. కొందరిని క్వాంటిఫై చేయగలము, కొందరిని క్వాంటిఫై చేయలేము. నేను వచ్చి నేను వచ్చిన ఈ టూ అండ్ హాఫ్ త్రీ మంత్స్లో కూడా I have seen some of the greatest teachers మన జిల్లాలో కూడా. అంటే సోషల్ వెల్ఫేర్ స్కూల్స్లో అయినా, మన స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అయినా, జూనియర్ కాలేజెస్లో అయినా, అదర్ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో అయినా, అంటే మీరు సొంతంగా విద్యార్థులు మన స్కూల్స్కి వచ్చేది డెఫినెట్లీ లోవర్ ఇన్కమ్ కేటగిరీ పిల్లలే ఎక్కువగా వస్తారు. సో వాళ్ళలో కూడా ప్రతిభ ఐడెంటిఫై చేసి వాళ్ళు నెక్స్ట్ ఫార్వర్డ్, నెక్స్ట్ ఫ్యూచర్కి వాళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు కూడా ఫైనాన్షియల్లీ అసిస్టెన్స్ ఇచ్చి, కొంతమంది టీచర్స్ అయితే సొంతంగా యూనిఫామ్స్, సొంతంగా బుక్స్ కూడా కొనిపించిన చాలామంది టీచర్స్ ఉన్నారు. Really hats off to all your efforts. అంటే nothing will go in vain అండి. You are just building better society for us. Seriously, అంటే ఈ సొసైటీ బాగుపడాలి, ఏదైనా దేశం బాగుపడాలి అంటే two categories are very very important. I sincerely believe one is parents and others are teachers. Parents are the first teachers and teachers are the second parents. Okay, so మీరు ఏది చెప్తారో అదే డెఫినెట్లీ అందరికీ గుర్తుండిపోతుంది. Tea students are spending a lot time with you. So మీరు అంటే సోషల్ ఈక్వాలిటీ గురించి ఎక్కువగా చెప్తున్నారు అంటే సోషల్ ఈక్వాలిటీ వాళ్ళకి గుర్తుండిపోతుంది. You should not discriminate any any citizen in terms of religion, caste, creed, sex, అట్లా దేనికి డిస్క్రిమినేట్ చేయొద్దు అని మీరు చెప్పండి. Students will believe in that only. Now you tell them, you know, there are no superstitions, you should always question things in a rationalistic way అని మీరు చెప్పండి. Students will learn to question things.
Okay, so I I I sincerely believe this is already happening. చాలా సైన్స్ ఫేర్స్లో ఇప్పుడు మనము బెస్ట్ ఇన్నోవేటర్స్ అని కూడా తీసుకొచ్చాము. You are already doing excellent things in your own way. Once again I will just, ఇది నా సొంత మనవి, సొంత విజ్ఞప్తి, there is no best teacher, there is no ordinary teacher అండి. Everyone is best in my eyes. Okay, ఈరోజు మీరు అప్లై చేసుకున్న అందరికీ ఇస్తున్నాము. Actually, in fact, I wanted to speak a lot of things with you because education department మన జిల్లాలో ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలి అని నాకు చాలా ఐడియాస్, చాలా ఫీలింగ్స్ ఉన్నాయి. But unfortunately due to last two days events there is lot of disturbance. But anyway we will connect with you తర్వాత. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, there is no best teacher, no worst teacher. Everybody is equal, everybody is an extraordinary teacher in my eyes. So whoever has applied, we are giving them awards today. You please do not have, ఇంకా మీరు ఎలాంటి సందేహాలు, అప్రిహెన్షన్స్ దీంట్లో మీరు పెట్టుకోవద్దు. Thank you so much for this opportunity.
ధన్యవాదాలు.
గురు పూజోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు నా ముందున్నటువంటి ఉపాధ్యాయులందరికీ అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. తల్లి తండ్రి తర్వాత మొదటి స్థానం మనకు గురువుకి ఇచ్చారు. ఎందుకంటే పిల్లల యొక్క భవిష్యత్తు గురువు చేతిలో ఉంటుంది. పిల్లలు మన పేరెంట్స్ కంటే కూడా ఎక్కువ స్కూల్లోనే ఉంటారు కాబట్టి ఎక్కువ సమయం మీతోటే గడుపుతుంటారు. ఒక మన దేశం యొక్క భవిష్యత్తు కానీ మన దేశం యొక్క విధి విధానాలు కానీ ప్రతిదీ తరగతి గది నుండే రూపొందించబడుతుంది. మొక్కై వంగనిదే మానై వంగున అని ఎందుకు అంటారు అంటే ఇప్పుడు ప్రతిదీ కూడా మన గురువుల చేతిలోనే ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు పురస్కారాలు అందుకోబోతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శాసనమండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండా ప్రకాష్ గారిని తమ అమూల్యమైన సందేశాన్ని సభకు సమర్పించవలసిందిగా కోరుతున్నాను.
స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్న ఈ కార్యక్రమంలో భాగంగా హనుమకొండ జిల్లాలో కూడా ఇలా గురు పూజోత్సవ కార్యక్రమాలు మనం జరుపుకుంటున్నాం. గురు పూజోత్సవ కార్యక్రమాల్లో ప్రతిభావంతులైన కొంతమంది గురువు గురువుల్ని గుర్తించి మీరు వరంగల్ కలెక్టర్ గారు కలిస్తే మరి ఆ కార్యక్రమాలకు కావాల్సిన దాతల్ని కూడా మేమే సమకూరుస్తాం. కాకపోతే మనం మూడు రోజుల పాటు ఆ కార్యక్రమాన్ని నవంబర్ ఫోర్టీన్త్ సందర్భంగా బాలల దినోత్సవం సందర్భంగా చేస్తే మళ్ళీ పాత సాంప్రదాయాన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చినట్టు అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అధ్యాపకులందరికీ కూడా నేను ఇంకొక విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తున్నా. ఇలా యాభై ఐదు మంది మరి టీచర్స్కు మనం అవార్డ్స్ ఇచ్చుకుంటున్నాం. యాభై ఐదు మందిలో దాదాపు నలభై ఒక్క మంది ప్రభుత్వ పాఠశాల నుంచి ఉన్నారు. ఒక తొమ్మిది మంది ప్రభుత్వ రంగంకి సంబంధించిన వాళ్ళే, మిగతా వాళ్ళకి అవార్డ్స్ ఉన్నాయి. ఒక ఐదారుగురికి మాత్రమే ప్రైవేట్ పాఠశాల అధ్యాపకులకు ఉన్నాయి. మరి దయచేసి నా రిక్వెస్ట్ ఏమిటంటే, మరి పిల్లలంతా ప్రైవేట్ పాఠశాలలు ఉంటే అవార్డులు ఎవరికి వెళ్ళాలనేది కూడా మనం ఆలోచించుకోవాలి. అవార్డులు కూడా కొన్ని ప్రైవేట్ పాఠశాలలో కొంచెం పెంచుకోవాలి. అక్కడ కూడా బెస్ట్ టీచర్స్ ఉంటేనే పోతారు కదా. మన అనేక మంది అధ్యాపకుల పిల్లలు మీకు నూతన విద్యా విధానంలో కూడా ఇప్పుడు చర్చ జరుగుతున్నది. ఇప్పటికే మురళీ గారి కమిషన్ ఒకటి పనిచేస్తున్నది విద్యారంగంలో సంస్కరణల కోసం. రెండో వైపు కేశవరావు గారి నాయకత్వంలో ఇవాళ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మీద కూడా ఒక కమిషన్ వేసినారు. అందులో న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఆరో తరగతి మాత్రమే బడికి పంపాలి. ఇప్పుడు ఐదవ తరగతికే మనకి తిప్పలున్నది వాళ్ళ ఇంటికాడ పెట్టుకోవడం పిల్లల్ని. ఫిఫ్త్ క్లాస్ అంటేనే రెండేళ్ళు దాటితే ప్లే స్కూల్కి పంపాల్సిన అవసరం ఉంది. తర్వాత నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఇవన్నీ ప్రైవేట్ రంగంలో చదివిన తర్వాత ప్రభుత్వ పాఠశాలకు రావడం కష్టమవుతున్నది. కాబట్టి పిల్లలందరినీ ప్రభుత్వం పాఠశాలకు రావాలంటే మన ఫౌండేషన్స్ మాత్రమే బలంగా ఉండాలి. అంగన్వాడీ నుంచి మొదలుకొని nursery, play school, nursery, L K G, U K G లాంటి వ్యవస్థలు కూడా ఇలా ప్రభుత్వ పాఠశాలలో వచ్చే విధంగా కార్యక్రమాలు రూపొందించాలని ప్రభుత్వానికి కూడా మేము సూచించినాం. బహుశా విద్యా కమిషన్ కూడా అవే రికమెండేషన్ చేస్తున్న నేపథ్యంలో మంచి రోజులు వద్దామని ఆలోచిద్దామని నేను మరొక్కసారి మనవి చేస్తూ, విద్యా అధ్యాపకులందరికీ హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ, మరి ఈరోజు అవార్డులు అందుకున్న వారి అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
ధన్యవాదాలు.